సో హాయ్ హలో నమస్తే గైస్. ఈ వేప వచ్చేసి అమెరికాలో
అమెరికా
అమెరికాలో ఇది పది డాలర్లు అంట. ఈ వేప వేప పుల్ల
రేపు పుల్లన
వేప పుల్ల వచ్చేసి పది డాలర్లు అంట. ఇక్కడ విలేజ్లో మాత్రం ఫ్రీ. తోముతావా నువ్వు యాప్లో తాత?
తమ్ముడు
ఏ రేట్ ఎక్కువ ఉందనే?
ఏమో ఆదల వాదల గాడవుతుందని
కరువు పనికి వచ్చినాం. కరువు పనికి వచ్చి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం కదా తాత? కరువు పనికి వచ్చి ఎంజాయ్ చేస్తున్నామా లేదా? ఇదిగో ఇక్కడ మా తాత. హాయ్ చెప్పు, నీ ఫోటో పడింది.
మన ఫోటో పడింది.
హాయ్ చెప్పు, హాయ్ అను, చేతుపు అట్ట బాగున్నారాను.
అయ్ బాగున్నావు.
కరువు పనికి వచ్చినామని చెప్పు. డబ్బులు వేయండి అను, కరువు పని డబ్బులు తొందరగా వేయండి అను. చూడు బాగా తెల్లగా ఉన్నావులే.
అలాగే ఎనిమిది మంది తీస్తాడే అన్ని అందరికి పడతానా?
చెప్పు మళ్ళా డబ్బులు తొందరగా ఏమను
నేను వానికి చెప్తే నా నాకు చెప్తే నేనేం చేస్తా?
చెప్పు, చెప్తే డబ్బులు ఇస్తారు. చూడండి ఫ్రెండ్స్, పెద్ద ఆయన కరువు పనికి వచ్చినాడు. ఏం చేస్తాం, కష్టాలు అనేటివి ఇలానే ఉంటాయి పల్లెటూర్లలో. రైతు కష్టాలు అనేటివి. చూడు అక్కడ ఎక్కుతున్నాడు చూడు, అంత కష్టపడుకుంటా ఎక్కుతున్నాడు. ఏం చేస్తాం పాపం అని కొంచెం నేను కూడా కొంచెం సహాయం చేస్తా తాతకు, అంటే దోగడం కదా తాత. దోగను నీకు మొత్తం కాలువ గీలో కొంచెం సహాయం పడతాయి.
అలాగా.
ఇది దోగమంటే కొంచెం దోగుతుంటా, కంప తీసేయంటే కంప తీసేస్తుంటా, ఎందుకంటే మనకే పుణ్యం వస్తుంది అన్నమాట అట్లా. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.